ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? Welcome back my YouTube channel Lucky Talks. Friends, catering స్టైల్లో క్యాటరింగ్లో చేసే బిర్యానీ, వెజ్ బిర్యానీ ఎట్లా చేస్తారో నేను ఒకసారి మీకు నా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను, లక్కీ టాక్స్లో. ఫ్రెండ్స్, నచ్చిందనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక మెసేజ్ చేయండి, షేర్ చేయండి నచ్చితే. ఫ్రెండ్స్, మీరు బాగున్నారు అనుకుంటున్నాను, అందులో నేను ఉండాలనుకుంటున్నాను. నమో వెంకటేశాయ. నాకు వెంకటేశ్వర స్వామి అంటే బాగా ఇష్టం, అందుకని ఫ్రెండ్స్ నచ్చితే ఫుల్ వీడియో లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వెజ్ బిర్యానీ స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్, చూడండి. ఇది బిర్యానీకి, వెజ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: క్యాప్సికమ్ తీసుకున్నా, క్యారెట్ తీసుకున్నా, బీన్స్ తీసుకున్నా, పచ్చిమిర్చి, నిమ్మకాయ, 2 టమాటాలు, తర్వాత సాజీరా, చెక్క, లవంగాలు, పువ్వు, మీరు లవంగాలు అవన్నీ వేసుకోండి, మీ ఇష్టం అది. బిర్యానీ ఆకు కూడా, ఇంకా పుదీనాకు, కొంచెం జీడిపప్పు, కొత్తిమీర, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, కొంచెం పెరుగు వేసుకోవచ్చు, కారము, ఉప్పు, కొంచెం మిరియాలు తీసుకున్నాను స్పైసీకి, జీలకర్ర పొడి, ధనియాల పౌడరు. ఇప్పుడు ఎట్లా బిర్యానీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కావాల్సిన వెజ్ బిర్యానీకి క్యాటరింగ్ స్టైల్లో ఇట్లాగే చేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకున్నాను. బిర్యానీకి సంబంధించిన సాజీరా అన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. అంతా వేగింది, కొంచెం జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు వేగింది, అన్నీ లైన్గా వేసి చూపిస్తూ ఉంటాను. జీడిపప్పు వేగింది ఫ్రెండ్స్. క్యారెట్, తర్వాత బీన్స్, మిర్చి, ఇలా కాయలు కాయలు వేసుకున్నాను నేను. ఆలుగడ్డ కొంచెం పెద్ద ముక్కలే తరుక్కున్న ఆలుగడ్డ, టమాటా, తర్వాత క్యాప్సికమ్, బఠానీ. ఒకసారి ఇట్లా తిప్పుకుందాం ఫ్రెండ్స్. మగ్గే వరకు మూత పెడదాం ఫ్రెండ్స్. ఒకసారి మూత తీద్దాం ఫ్రెండ్స్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీద్దాం. ఇది క్యాటరింగ్ స్టైల్లో ఇట్లాగే చేస్తారు ఫ్రెండ్స్. మేము ఒకసారి మసాలా వేద్దాం. పెరుగు, ఉప్పు, కారము, మిరియాలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేస్తున్నా ఫ్రెండ్స్. అన్నీ వేసాం కదా ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం. వేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి మూత తీద్దాం. ఒకసారి తిప్పుకుందాం. తిప్పేసేసా కొంచెం లెమన్ వాటర్, కొంచెం కొత్తిమీర, పుదీనా ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. కొంచెం అంటే ఏమనుకోకుండా అంటే ఒక మాట చెప్తా ఫ్రెండ్స్. కొంతమంది లేడీసు ఏ కష్టం ఉందో తెలీదు, ఇంట్లో ఉండి వీడియోలు తీసుకుంటున్నారు. కొంతమంది లేడీస్ కొంచెం అంటే వీడియోస్ దరిద్రంగా పెడుతున్నారు ఫ్రెండ్స్. అంటే నేను చెప్పే అంత దాన్ని కాదు ఫ్రెండ్స్. అంటే మంచి వాళ్ళకి కొంచెం మంచిగా వీడియోస్ తీసే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడతారు ఫ్రెండ్స్ లేడీస్. చెప్పుకోనే ఉంటాయి, చెప్పేది ఉంటాయి, ఒకటి ఎన్నో బాధలు పడతారు. హస్బెండ్తో బాధలు పడతారు, ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు. ఏమనుకోద్దు ఫ్రెండ్స్ ఇట్లా చెప్పానని. మంచి వాళ్ళకి సపోర్ట్ చేయండి. అలా అని చెడ్డ వాళ్ళకి నేను చెప్పలేను ఫ్రెండ్స్. వాళ్ళకి మరి ఏ బాధలు ఉన్నాయో నాకు తెలియదు. అట్లాంటి వీడియోస్ పెడతారు, కొంచెం గలీజ్ వీడియోస్ పెడతారు. అది మీ ఇష్టం ఫ్రెండ్స్, సపోర్ట్ చేయటం. తోచింది చెప్పాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. అందరూ ఆడవాళ్ళని నేను ఏమనట్లేదు, తప్పు పట్టట్లేదు. అంటే కష్టపడే లేడీస్లో ఇంట్లో ఉండి కష్టపడి చెప్పుకోలేని బాధలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. అందుకని వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఉన్నది చెప్పాను, నేను ఎక్కువ కూడా మాట్లాడను. ఇదిగోండి ఇట్లాంటి వంటలు, సింపుల్ ఐటమ్స్ ప్లస్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఎక్కువ ఆయిల్ కూడా వద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్త్లు ఈ మధ్య అంటే హెల్త్ ఆయిల్ తినద్దు అని చెప్తున్నారు డాక్టర్స్ కూడా. ఇదిగోండి my friends, మగ్గింది. వాటర్ పోసుకుందాం. నేను ఒక గ్లాస్ బియ్యానికి ఇదిగోండి ఒక గ్లాస్ పోసాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు బియ్యం వాటర్. ఒకసారి తిప్పుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు అన్నీ కారం ఏమైనా స్పైసీగా కావాలంటే వేసుకోండి. నాకు కొంచెం స్పైసీగానే చేస్తున్నాను. ఉప్పు సరిపోతే వేసుకోండి కొంచెం. ఒకసారి తిప్పేసేసుకొని మూత పెట్టండి ఫ్రెండ్స్. కొంచెం మరిగిన తర్వాత బియ్యం ఒకసారి మూత తీద్దాం ఫ్రెండ్స్, మరుగుతుంది. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. మూత తీసి చూద్దాం. ఇట్లా మూత పెట్టి దమ్ పెట్టేద్దాం. మూత పెట్టేసి దమ్ పెట్టేద్దాం. వాటరు పెట్టేసి దమ్ పెట్టేద్దాం ఫ్రెండ్స్, ఆవిరిపోకుండా. ఫ్రెండ్స్ ఒకసారి చూద్దాం మూత ఆవిరి. ఫ్రెండ్స్ వెజ్ బిర్యానీ అయిపోయింది ఫ్రెండ్స్, మంచిగా పొడి పొడిగా వచ్చింది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక మెసేజ్ చేయండి. Lucky talks veg biryani catering స్టైల్లో వెజ్ బిర్యానీ నచ్చింది అనుకుంటున్నాను. క్యాటరింగ్ స్టైల్లో వెజ్ బిర్యానీ నచ్చిందే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి ఎక్కడ దాకా వెళ్తున్నాయో వీడియోస్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్.